సంజయ్ పై మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఫైర్ అయ్యారు. సంజయ్కు కడుపు నింపుకోవడమే తెలుసని విమర్శించారు జీవన్ రెడ్డి. ఉన్న దుకాణం ఖాళీ కావడంతో కొత్త దుకాణానికి వచ్చాడని సెటైర్లు వేశారు. ప్రజలు అసలు కాంగ్రెస్ నాయకుడు ఎవరో గుర్తించాలన్నారు. జగిత్యాలలో సంజయ్ చేసిన అభివృద్ధి ఏంటని ప్రశ్నించారు జీవన్ రెడ్డి.
దొరకేం కావాలి? ఆయన కడుపు నింపుడు కావాలి. ఇప్పుడు ఆయనకి ఏమేమైపోయింది? ఆడు ఉన్నగాడు ఏదైతుందో దుకాణం ఖాళీ అయింది. ఇక ఈ కొత్త దుకాణం వెలుగుతుంది. ఇక ఆడ పోయి వస్తారా, ఈడ వాళ్ళు దొరుకుతుంది కావచ్చు అని చెప్పి మరి ఈడికి పోపాయి. నిజమే తల్లి, జాగ్రత్త జాగ్రత్త అంటున్నా నేను. మనం అసలు ఎవడో వాడిని గుర్తించండి, అసలుని గుర్తించాలి. అసలు జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి బలపరిచే అభ్యర్థి మా తోట శ్రీనన్న అంటున్నారు. ఏదైతుందో ఇలా కొత్తోడు కాదు కదా, ఈ దొర కొత్తోడా? మరి దొర నేను వచ్చి ఏం చెప్పినో నాకు తెలియదు, కానీ ఈ దొర కరెంటు బిల్ మాఫీ చేసిండా? బస్సు ఫ్రీ పట్టుకపోయిండా? ఇవాళ ఇండ్లు కడుతున్నామా మనం? ఇవాళ ఇండ్లు కడుతున్నాం మనం, ఎవరు మంజూరు ఇచ్చినా కానీ. నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసిన టీఆర్ఎస్, ఒక ఇల్లు కట్టిన పాపలు పోయినాడే? ఎన్నడూ రాజ్యం చేసిన దొర ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపను పోయినాడమ్మా? అవునమ్మా. ఎవరిని పుట్టినా మంచిదే, నా దొడ్లో కట్టేసుకుంటా అంటే ఏమన్నంటే, ఎవరిని పుట్టినోడు ఆయన ఇంట్లో ఉంటాడా? నీ ఆయన పట్టుకొని నీ ఇంట్లో పెట్టుకున్నా పుట్టిందంటవా?